హలో అండి, welcome back to my channel. ఈరోజు రంజాన్ ఈద్ గురించి నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. అసలు రంజాన్ అంటే ఏమిటి? రంజాన్ ఈద్ని ఈదుల్ ఫితర్ అని కూడా ఇస్లాంలో పిలుస్తారండి. ఇది పవిత్ర రంజాన్ నెల ముగిసిన తర్వాత జరుపుకుంటారు. ఒక నెల పాటు ఉపవాసాలతో, ప్రార్థనలతో జరుపుకునే పండుగ అండి ఇది. రంజాన్ ఉపవాసాన్ని పూర్తి చేయగలిగినందుకు అల్లాహ్కి కృతజ్ఞతలు తెలుపుతూ జరుపుకునే పండుగ అండి. అంటే ఉపవాస విరమణ పండుగ అండి. ఉపవాసాన్ని ముగిస్తూ ఈ పండుగను ఆనందంగా జరుపుకుంటారు. ఇస్లాం మతంలో చంద్రదర్శనం అయిన తర్వాత రోజు ఈ పండుగని జరుపుకుంటారు. చంద్రదర్శనం అయిన తరువాత ఈద్ని ప్రకటిస్తారండి. వీరు తెల్లవారుజామునే లేచి తలస్నానాలు చేసి కొత్త దుస్తులు ధరించి నమాజ్కి వెళ్ళి ప్రార్థనలు చేస్తారండి. వీరు కుటుంబ సభ్యులు, బంధువులు, మిత్రులను కలిసి శుభాకాంక్షలు తెలియజేస్తారండి. ఆ తర్వాత పేదవారికి సహాయం చేస్తారండి. డ్రై ఫ్రూట్స్తో చేసే స్వీట్స్, బిర్యానీలు, కబాబ్లు వంటి వంటలు చేస్తారండి. ఇస్లాం క్యాలెండర్ ప్రకారం షవ్వాల్ నెల ప్రారంభం మొదటి రోజు ఈ పండుగను జరుపుతారు. ఈ నెల మొత్తం ఖురాన్ను అల్లాహ్ పేరు మీద ప్రత్యేకంగా చదువుతారండి. ఈదుల్ ఫిత్ర్ క్షమాపణ, ఆనందం మరియు సామాజిక ఐక్యతకి ప్రతీకండి. ఇది ముస్లింలు అత్యంత ఆసక్తిగా ఎదురుచూసే పండుగలలో ఒకటండి. రంజాన్ నెలలోనే దివ్య ఖురాన్ గ్రంథం ఆవిర్భవించింది. మహమ్మద్ ప్రవక్త మానవుల కష్టాల నుంచి కాపాడేందుకు ఈ మాసాన్ని సృష్టించారు. ఈ నెలలోనే స్వర్గం తలుపులు తెరిచి ఉంచబడతాయి, నరకం ద్వారాలు మూసివేయబడతాయని చెబుతారు. ఎంతో ప్రత్యేకత చెందిన ఈ రంజాన్ పండుగను ప్రపంచవ్యాప్తంగా ముస్లిం సోదరులందరూ ఈ పండుగను ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. రంజాన్ మాసంలో వారి వారి స్థాయికి తగ్గట్టుగా దాన ధర్మాలు చేస్తుంటారు. ఇది భగవంతుడు వారికిచ్చిన గొప్ప అవకాశంగా వారు భావిస్తారు. సాటి వారితో మానవత్వం చాటడమే రంజాన్. వృద్ధులు ఉపవాసం ఉండలేరు కాబట్టి వారు ఖురాన్ను చదువుతూ ఆ నెల మొత్తం దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. అలాగే ఎవరైనా ప్రయాణంలో ఉంటే గనక వారు ఆ రోజు ఉపవాసాన్ని వేరే రోజున మళ్ళీ ప్రారంభిస్తారు. ఎవరైనా తప్పులు చేస్తే గనక వారి చిన్న చిన్న తప్పులను వీరు రంజాన్ నెలలో దేవుణ్ణి ప్రార్థించి వారి తప్పుని క్షమించమని కోరుకుంటే గనక వారిని దేవుడు క్షమాభిక్ష పెడతారు.
మహమ్మద్ ప్రవక్త మానవుల కష్టాల నుంచి కాపాడేందుకు ఈ మాసాన్ని సృష్టించారు. అలాగే అందరికీ ఈద్ ముబారక్ అండి. అందరూ ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం చూస్తూ ఉండండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.